అగ్రరాజ్యం పాలనలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ తమదైన శైలిలో దూసుకుపోతున్నారు. అధ్యక్షుడి నిర్ణయాల్లో మస్క్ ప్రమేయం ఉంటుందనే ఆరోపణలు వెల్లువెత్తాయి. వాటిని ఎప్పటికప్పుడు ట్రంప్ ఖండిస్తూనే వస్తున్నారు. అయినా ఎలన్ మస్క్కి ఇటీవలే ప్రత్యేక అధికారాలు సైతం కట్టబెట్టారు. దాంతో అక్కడి ప్రభుత్వ ఉద్యోగాలలో భారీ కోత తప్పదనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఈ పరిస్థితుల్లో ఎలన్ మస్క్ ట్రంప్తో సెటిల్మెంట్ చేసుకున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి.
నాలుగేళ్ల క్రితం క్యాపిటల్ భవనంపై దాడి నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్నకు సంబంధించిన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఇప్పుడు ఎక్స్గా పిలుస్తున్న అప్పటి ట్విట్టర్ ఖాతాలపై నిషేధం విధించారు. అప్పట్లో ట్రంప్ ఆయా సంస్థలపై దావా వేశారు. ఈ క్రమంలో రెండోసారి అధికారంలోకి వచ్చిన ట్రంప్తో సెటిల్మెంట్ చేసుకునేందుకు ఆయా సంస్థలు సిద్ధమయ్యాయి. అందులో భాగంగా ఎక్స్ పది మిలియన్ డాలర్లకు, అంటే భారతీయ కరెన్సీలో దాదాపు ఎనభై ఆరు కోట్లకు ట్రంప్తో డీల్ కుదుర్చుకున్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో క్యాపిటల్ భవనంపై ట్రంప్ అనుచరులు దాడి చేయడంతో ట్రంప్నకు చెందిన Twitter, Facebook, YouTube, Instagram, X ఖాతాలపై నిషేధం విధించారు. అనంతరం రెండు వేల ఇరవై మూడులో వాటిని పునరుద్ధరించారు. అయితే అంతకుముందు ట్రంప్ ఆయా సంస్థలపై దావా వేశారు. వీటిని సెటిల్ చేసుకునేందుకు ఆయా టెక్ సంస్థలు ముందుకు వస్తున్నాయి. ఇటీవల మెటా సంస్థ ఇరవై ఐదు మిలియన్ డాలర్లకు సెటిల్మెంట్ కుదుర్చుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఇదే తరహాలో ఎక్స్ సైతం ట్రంప్తో డీల్కు సిద్ధమైనట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అటు ఎక్స్ సంస్థ గానీ ఇటు ట్రంప్ బృందం కానీ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఇటీవల అధ్యక్ష ఎన్నికల్లో మస్క్ ట్రంప్నకు పూర్తి మద్దతు ఇచ్చారు. ట్రంప్ కోసం ఆయన ప్రచారం సైతం నిర్వహించారు. దీంతో మస్క్కు పాలకవర్గంలో కీలక బాధ్యతలు అప్పగిస్తూ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ శాఖ సారథిగా నియమించారు. ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులు, ప్రభుత్వ శాఖల్లో వృధా ఖర్చులు తగ్గించడమే ఈ విభాగం పని. అయితే ట్రంప్ ప్రభుత్వంలో మస్క్ జోక్యం ఎక్కువగా ఉంటుందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. వీటిని ట్రంప్ ఖండిస్తూ వస్తున్నారు.